శ్రీశైలం మల్లన్న ఆలయంలో హుండీ లెక్కింపు జరిగింది. ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. దీంతో దేవస్థానానికి నాలుగు కోట్ల నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఆరు రూపాయల నగదు రాబడిగా లభించింది. ఇరవై ఎనిమిది రోజులలో శ్రీ స్వామివార్లకు భక్తులు కానుకల రూపంలో సమర్పించినట్టు ఆలయ అధికారులు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు బంగారం మూడు వందల ముప్పై రెండు గ్రాముల ఐదు వందల మిల్లీగ్రాములు, వెండి ఐదు కేజీల ఏడు వందల అరవై గ్రాములు లభించింది. దీంతో పాటు విదేశీ కరెన్సీ కూడా భారీ మొత్తంలో లభించినట్లు ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. హుండీ లెక్కింపు దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు. వరంగల్ భద్రకాళి అమ్మవారిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న మంత్రి కొండా సురేఖకు ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ అర్చకులు కొండా సురేఖకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. రాష్ట్రంలో గోవుల సంరక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని దేశీ గోవంశ సంరక్షణ సంవర్ధన సమితి సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. సమితి ప్రతినిధులు జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ఆయనను కలిసి ఈ మేరకు వినతి పత్రాన్ని అందజేశారు. గోహత్య నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకురావాలన్నారు.